Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చెక్ పోస్టులని, అంటే అనధికారికంగా ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులు, టోల్ గేట్లు, వీటన్నిటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. అంటే గతంలో విజయవాడ, కృష్ణా జిల్లా దగ్గర కొన్ని చోట్ల లంకల్లోకి వెళ్ళాలంటే ఒక రకమైనటువంటి టోల్ గేట్లా పెట్టారు అని, అక్కడి నుంచి వెళ్ళాలంటే ఖచ్చితంగా టోల్ కట్టాల్సిందే అని అనధికారికంగా. తర్వాత గుంటూరు జిల్లాలో, తర్వాత పల్నాడులో, ఇన్ఫ్యాక్ట్ అనంతపురం దగ్గర కూడా ఇలాగే ఒకసారి జరిగింది అనేటువంటి వార్తలు కూడా వినిపించాయి. అలాగే అనేక చోట్ల, ఒకటి కాదు రెండు కాదు, అనేక చోట్ల ఈ ఇసుక ర్యాంపులు, మైనింగ్కి సంబంధించిన ఏరియాలు, ముఖ్యంగా మైనింగ్ ఎక్కడెక్కడైతే జరుగుతుందో అక్కడ ఈ అనధికారికంగా ఉన్నటువంటి చెక్ పోస్టులు కానీ టోల్స్ కానీ పెట్టి వసూళ్లు చేశారు. అలాగే ట్యాక్సులు కూడా వసూలు చేశారు. ఇవన్నీ కూడా గత 2019 నుంచి జరిగాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడంటే రిమెంబర్ 2018లో కూడా ఇలాంటిది వస్తే పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇన్ బిట్వీన్ పల్నాడు అండ్ ఇటు గుంటూరు ఈ ఏరియాల దగ్గర జరిగినటువంటి ఘటన, అంటే రీకలెక్ట్ చేసుకున్నప్పుడు గుర్తొచ్చిందనమాట. సో ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఇది వచ్చింది అంటే, చిలకలూరుపేటలో ప్రధానంగా AMR అనేటువంటి ఒక సంస్థ ఉంది. AMR ఇన్ఫ్రా అనేటువంటి ఒక సంస్థ 2019 నుంచి కూడా పనిచేస్తుంది, ఇంకా ముందు నుంచి కూడా చేస్తుంది అని అన్నారు. ఈ గ్రానైట్ కంపెనీల అసోసియేషన్ ఏదైతే ఉందో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు ఆ గ్రానైట్ని అక్కడ మైన్స్ నుంచి తీసుకొని వస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఒక చెక్ పోస్ట్ పెట్టి వాళ్ళకి బిల్లులు ఇవన్నీ చూపించాలి, చూపించి వాళ్ళు అడిగిన పన్ను కట్టెళ్లాల్సిందే. ఆ చెక్ పోస్ట్ తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ AMR సంస్థకి ప్రభుత్వం ఇచ్చిందా ఏమిచ్చిందా అనేది తెలియనటువంటి పరిస్థితి. సరే, గత ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్నో కుక్కగొడుగుల్లో పుట్టుకొచ్చాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు మళ్ళీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? గత ఏడాది కూడా సేమ్ ఇదే మూమెంట్కి ఇదే AMR సంస్థ మీద చాలామంది గ్రానైట్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు చాలా అలిగేషన్స్ చేస్తూ AMR సంస్థ ఆగడాలు ఇవన్నీ ఎక్కువైపోయి మా మీద ఇలా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది, కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళ చెల్లుబాటు ఇక్కడ నడుస్తుంది అంటే మరి ఏమనాలో తెలియట్లేదు. మరి చిలకలూరుపేటలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారంటే వాళ్ళు అప్పుడే ప్రశ్నించారు. దానికి సంబంధించినటువంటి వివరాలు పల్నాడులో బాగా తెలుసు అందరికీ, చిలకలూరుపేటలో ఎస్పెషల్లీ. అండ్ ఇవాళ చూస్తున్నటువంటి దీనికి సంబంధించి చూస్తే ఇవాళ మళ్ళీ ఏమైంది, ఆఖరికి వీళ్ళు దేవుణ్ణి కూడా వదలట్లేదు. సరే, ఇప్పుడు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు కట్టాలి ఇది అంటే ఒక టెంపుల్ కట్టాలి అని చెప్పి రాళ్ళని చందాలు వేసుకుని తీసుకున్నారు. తీసుకున్న దానికి కనీసం దానికి కూడా వీళ్ళు వదలకుండా కట్టి తీరాల్సిందే, ఖచ్చితంగా మీరు కట్టి తీరాల్సిందే అని చెప్పి చాలా క్లియర్గా వీళ్ళు చేసిన దానికి మరి వీళ్ళని ఏం అనాలి అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో వాళ్ళు పంపించినటువంటి డీటెయిల్స్, ఎందుకు జరిగింది, ఏం గొడవ జరిగింది, అక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, రోడ్డు మీద నుంచి వెళ్తున్న గ్రానైట్ లారీ, ఇసుక లారీ, ఇసుక ట్రాక్టర్లు వేటిని వదలకుండా AMR సంస్థ వసూలు చేస్తోంది. చిలకలూరుపేట మండలం మద్దిరాల వద్ద AMR సంస్థ ఆగడాల మీద పురుషోత్తంపట్నం, పల్నాడు జిల్లా మాజీ market yard chairman Battineni Srinivasarao, TDP senior నాయకులు టీడీపీ సత్యం దత్తస్వాములను అవమానించారంటూ మద్దిరాల వద్ద స్వాములతో ఆందోళన చేపట్టారు. గుడి ప్రతిష్ఠ కోసం, ఒక గుడి ప్రతిష్ఠ కోసం గ్రానైట్ పనికి రాళ్లను తీసుకెళ్తున్న సందర్భంలో మద్దిరాల వద్ద AMR వాళ్ళు గ్రానైట్ లారీని ఆపేసి మా ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్పడంతో దేవుడి కార్యక్రమానికి వినియోగించే గ్రానైట్ రాళ్లకు కూడా ఈ ట్యాక్సులు కట్టాలా అంటూ భక్తులు వాళ్ళ మీద ప్రశ్నిస్తుంటే దాడులు చేస్తున్నారు. ఇక్కడ ఒకటే అడుగుతున్నాను నేను, ఇప్పుడు సరే మైనింగ్కి సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చారు, బాగానే ఉందబ్బా. మైనింగ్కి సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చారు, AMR ఇన్ఫ్రా అనేటువంటి వాడికి కాంట్రాక్ట్ ఇచ్చారు. వాడు గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నాడో లేదంటే ఆమ్యామ్యాలు తినిపిస్తున్నాడో అధికారులకి ఏదో చేసుకున్నాడు, బాగానే ఉంది. మిగతా గ్రానైట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, పల్నాడులో ఉన్న గ్రానైట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా వెళ్తున్నారు, గ్రానైట్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, ఆ లోడ్ తీసుకుని వస్తున్నారు. వస్తున్నందుకు ట్రాన్స్పోర్టేషన్కి, వాళ్ళు బిజినెస్ చేస్తున్న దానికి, సేల్స్కి, ఆపరేషన్స్కి, మార్కెటింగ్ అన్నిటికీ వాళ్ళ వ్యాపారానికి తగినట్టుగా ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నారు, బాగానే ఉందయ్యా. కట్టాల్సింది ప్రభుత్వానికి కదా. AMR వాడెవడు ఇందులో మధ్యలో వచ్చి ట్యాక్సులు కట్టాల్సిందే మా కన్నానికి? వాడికి ఏమైనా గంపగుత్తగా పల్నాడు మొత్తాన్ని రాసిచ్చారా? గంపగుత్తగా వాడికి ఏమైనా రాసిచ్చారా? సరే దాన్ని కోర్టులో చూసుకుందాం, టెండర్లు ఉన్నాయి, మాకు ఇలా ఇచ్చారు, ఇదే. ఎందుకంటే గతంలో ఇసుక డ్రెడ్జింగ్కి సంబంధించి లేదంటే ఇసుక తవ్వకాలకు సంబంధించి ఒక కంపెనీని తీసుకొచ్చి మరీ పెట్టారు కదా ప్రజల మీద. సో అలాగే దీన్ని పెట్టారని అనుకుందాం పోనీ. సో దాని మీద కోర్టుకు వెళ్దాం. గుడికి సంబంధించి, ఒక గుడి నిర్మాణానికి సంబంధించి గ్రానైట్ వాళ్ళ దగ్గర చందాలు వేసుకొని, అయ్యా మీ దగ్గర నుంచి ఇగో సరే ఆ గ్రానైట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరన్నా, అయ్యా మీ గుడికి ఇస్తున్నాం కదా, మా వ్యాపారంలో మేము కూడా స్వామివారికి లేదంటే ఆ గుడికి విరాళం ఇచ్చామనుకుంటాం, మేము తవ్వించిస్తాము, ఆ గ్రానైట్ రాయిని మేము కట్ చేయించిస్తాం, మేము మీరు తీసుకుని వెళ్ళండి అని వాళ్ళు కూడా ఉదారంగా ఇవ్వచ్చు. ఇచ్చినటువంటి వాడికి తీసుకెళ్లేటువంటి వాడికి లేని నొప్పి AMR వాడికి ఎందుకు వచ్చింది ఇక్కడ? కడితే గిడితే ప్రభుత్వానికి కట్టాలి ట్యాక్సీ. AMR వాడు ఎవడ మధ్యలో వచ్చి లేదంటే వాళ్ళ మీద దాడులు చేయడానికి, దత్త స్వాములు ఎవరైతే ఉన్నారో దత్తాత్రేయ దీక్షలో ఉన్న వాళ్ళు, వాళ్ళ మీద దాడులు చేయడానికి, వాళ్ళని అడ్డుకోవడానికి AMR సంస్థ అనేటువంటి వాడు ఎవడు? ఎక్కడి నుంచి వచ్చాడు అసలు వీడు? ఏం పని వాడికి అక్కడ చిలకలూరుపేటలో ఏం పని వాడికి? అంటే అడిగితే దాడులు చేసేయడాలు. సో ఇక్కడ ఒకటే వస్తుంది ప్రధానంగా ఏంటంటే, ఎవరు దీనికి బాధ్యులు, ఎవరు దీనికి నిర్ణయాధికారం ఉన్నటువంటి వాళ్ళు, ఎవరు దీన్ని క్లియర్ చేయాలి? లోకల్ ప్రజాప్రతినిధులు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు, మైనింగ్ శాఖ వాళ్ళు, మైనింగ్ మినిస్ట్రీ, మైనింగ్ కార్యదర్శులు, ఎవరు వెళ్ళి చెప్తే ఏ AMR సంస్థ ఆగడాలనేవి అక్కడ ఆగుతాయి. దేవుణ్ణి కూడా వదలట్లా. ఎవడికి కట్టాలి పన్ను? ఆ మైనింగ్ వీడేమన్నా వీడి ఓన్ స్థలం, వీడి ప్రైవేట్ స్థలంలోంచి దేవుడికో ఇంకొక దానికో ఇంకొక దానికో అని చెప్పి దొంగతనంగా తవ్వుకుని వెళ్ళిపోతున్నారు ఎవరన్నా అక్కడ? ఆలయం కట్టడానికి ముందు పర్మిషన్ తీసుకునే ఉంటారుగా, ఆ స్థలానికి సంబంధించినటువంటి దాతలు ఇచ్చే ఉంటారు కదా, దానికి సంబంధించిందే కదా. అలాగే గ్రానైట్ కొనాలి తేవాలి అన్నప్పుడు ఎవరో ఒక గ్రానైట్ వ్యాపారి నుంచి, అయ్యా మీరు కూడా చేస్తున్నారు కదా ఇలా దత్తస్వామికో లేదా ఎవరో ఒకరికి గుడి కడుతున్నాము, మీరు మాకు గ్రానైట్ ఏమన్నా మీరు విరాళం కింద దానం చేయగలరా అని అడిగి ఉంటే కమిటీ వాళ్ళు ఎవరన్నా, వాళ్ళు కూడా ఒప్పుకుని దేవుడి పనికి నేనెందుకు ఇవ్వనయ్యా అని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చి ఉండొచ్చు కదా. ఇచ్చిన దాంట్లో AMR సంస్థ వాడి పెత్తనం ఏంటి, వాడికి ఎందుకు కట్టాలి ట్యాక్సులు ఇక్కడ అంటే ప్రతి దాంట్లోనూ ఏదో ఒక లిటిగేషన్ పెట్టుకునేలాగే వీళ్ళందరూ చేసేటువంటి ప్రయత్నం. ఇది ఇప్పటిది కాదండి, దాదాపు ఏడాది క్రితం కూడా, కేవలం ఇది దేవుడి దగ్గర మాట్లాడుతున్నాను అని పొరపాటు పడద్దు, ఏడాది క్రితం కూడా ఇంకా దీనికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. సేమ్ ఇదే మద్దిరాల, ఇదే ఎడవల్లి దగ్గర, ఆ మార్కెట్ యార్డ్ జంక్షన్ దగ్గర ప్రతి దానికి ఏ బండి వెళ్ళినా, ఇసుక లారీ, ఇసుక ట్రక్కు, లేదంటే ఈ గ్రానైట్కి సంబంధించిన లారీ ఏది వెళ్ళినా AMR వాడికి మాత్రం ట్యాక్సులు కట్టాల్సిందే. మరి ఇక్కడ AMR వాడికి ట్యాక్సులు కట్టి, గవర్నమెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ ట్యాక్సులు కట్టి, రోడ్ ట్యాక్సులు బండి ద్వారా దీన్ని కట్టి, వాళ్ళు చేసిన వ్యాపారానికి ట్యాక్సులు కట్టి, కట్టుకుంటూ పోవడమే పన్నులు తప్పితే ఏముంది ఇంక వాళ్ళు చేయడానికి? ఇది అధికారికంగా చేస్తున్నదా, అనధికారికంగా చేస్తున్నదా? ఒకవేళ అనధికారికంగా, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు వివాదాలు వస్తున్నాయి, వాళ్ళు దీని మీద ఇంత లెవెల్లో వాళ్ళు గొడవ పెడుతున్నారు, ప్రతిదిగో ఇలా దాడులు చేస్తున్నారు అని అంటున్నారు అని చెప్తూ ఉంటే డెఫినెట్గా ఇది ఇల్లీగల్గానే జరుగుతున్నట్టు. గత ప్రభుత్వంలో ఏదైతే జరిగింది అని ఆరోపణలు చేస్తూ వచ్చారో మరి కూటమి ప్రభుత్వంలో కూడా అదే జరుగుతూ ఉంటే ఇక వాళ్ళు వెళ్ళి ఎక్కడ మొరపెట్టుకోవాలి? ఎవడికి కట్టాలి పన్ను అసలు? అక్కడ దేవుడి పన్ను కూడా దేవుడి పనికి కూడా ఎవడికి పన్ను కట్టాలి వెళ్ళి అక్కడ? దాని మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నాకు కూడా తెలుసండి, నేను ఊరికే మాట్లాడడం లేదు. ఆలయం కడుతున్నా, ఏం చేస్తున్నా, దానికి సంబంధించి ఎక్కడ కొంటున్నారు, ఏం కొంటున్నారో ఆలయాల వాళ్ళు దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. ఎక్కడెక్కడ కడుతున్నా, ఏం చేస్తున్నా అనేది. వాళ్ళ ఆలయానికి సంబంధించి ఏ వస్తువు కొంటున్నా దాంట్లో కూడా ఆలయం తరఫున ట్యాక్స్ కడుతూనే ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్ను ఇంకోటి పక్కన పెడితే ఆ అకౌంట్స్ ఇవన్నీ కూడా రేపు పొద్దున్న అడిగితే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ అడిగితే గవర్నమెంట్కి అయ్యా ఇది మా ఆలయానికి నిర్మించినటువంటి ఖర్చు, దీంట్లో ఇదిగో ఫలానా చోటు నుంచి మేము ఇలా చెప్పాము, ఇలా చేయించాం, ఆలయ నిర్మాణానికి గ్రానైట్ మనం పల్నాడు నుంచి ఇగో ఇక్కడ ఇలా తీసుకున్నాము, వాళ్ళు మాకు విరాళంగా ఇచ్చారు, ఇంత ఇంత అమౌంట్ అవుతుందండి కొనాలి అంటే లేదు లేదు నేను దీన్ని మీ ఒక్క రూపాయికి ఇస్తాను, నేను విరాళం కింద నేను ఇస్తాను అని చెప్పి వారు ఇచ్చారు. తీసుకున్న దానికి ట్రాన్స్పోర్టేషన్కి లారీ డ్రైవర్కి ఇంత అని, లారీకి ఇంత అని, డీజిల్కి ఇంత అని, దీనికి ఇంత అని అన్ని లెక్కలు ఇగో ఇందులో ఉన్నాయండి, ఓషర్లన్నీ ఇవి, దీని నిర్మాణానికి ఇదిగో ఇంత చేసాము, ఇలా ఉంది, ఈ లెక్కలన్నీ వాళ్ళు చెప్తారు. అలాగే బయట ఎక్కడెక్కడి నుంచి ఏం తీసుకొచ్చారు, మొత్తం ఆ డెకరేషన్ ఐటమ్స్ కానీ లేదంటే పెయింటింగ్స్ కానీ ఇవన్నీ కానీ మొత్తం అంతా కూడా. అలాగే ఆ ఆలయ ప్రెమిసెస్లో దానికి ఒక కరెంటు కనెక్షన్ కావాలంటే మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అయ్యా ఇది గుడి అడ్రస్, ఇది దీనికి కమిటీ మేము మెంబర్లు ఇలా ఉన్నాము, మేము దీనికి బాధ్యత వహిస్తాము, ఆలయానికి సంబంధించినటువంటి విద్యుత్తు దీనికి బిల్ ఎంత వస్తుంది ఏంటనేది మేము చూసుకుంటాము అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇతరత్ర ఏ పర్మిషన్లు కావాలన్నా తీసుకొని వాళ్ళు అక్కడ ఆలయం నిర్మించుకుంటూ ఉంటే ఇక్కడ ఆ రాళ్ళు తీసుకెళ్ళడానికి, ఆలయానికి కావాల్సిన రాళ్ళు తీసుకెళ్ళడానికి ఇక్కడ AMR వాడికి ట్యాక్స్ కట్టాలి. ఎవడికి కట్టాలి, ఎందుకు కట్టాలి అసలు? సో ప్రభుత్వం దీని మీద ముఖ్యంగా పల్నాడు అలాగే మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు కావచ్చు, అలాగే పల్నాడు ఏరియాకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఒకసారి దీని మీద సత్వరమే దృష్టి సారించి ఈ AMR సంస్థ చేసినటువంటి ఆగడాల్ని అడ్డుకోవాల్సిందిగా భక్తులు కోరుతున్నారు. సో చర్యలు తీసుకోకపోతే కూటమి ప్రభుత్వానికి కూడా మచ్చ తప్పదు. మరి ఒకసారి ఆలోచించాలి పల్నాడులో ఉన్నటువంటి నేతలందరూ కూడా. ఇది దానికి సంబంధించినటువంటి updates. For more updates keep watching the Bird Media.